ఇప్పుడు చెప్పండి, పునర్జన్మ సంబంధమైన స్నానం అంటే చెప్పండి. ఇప్పుడు నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించాలి. నీటి మూలంగా అంటే దేవుని వాక్కు మూలంగా జన్మించాలి ఒకటి. రెండవది దేవుని యొక్క పరిశుద్ధాత్మ మూలంగా జన్మించాలి రెండవది. అప్పుడు తిరిగి జన్మించడం అంటే అదే నూతనంగా జన్మించడం అంటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు మనకు నూతన స్వభావం వస్తుందండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించినంత కాలము కూడా మనకు పాత స్వభావమే, క్రొత్త స్వభావం కాదు ప్రియులారా. కొత్తగా జన్మించిన వారిని కానే కాదు ప్రియులారా. నీటి మూలంగా ఆత్మ మూలంగా ఖచ్చితంగా జన్మించాలి ప్రతి క్రైస్తవుడు కూడా ప్రియులారా. అప్పుడే నూతన జీవితం వస్తుంది, లేకపోతే రాదు ప్రియులారా. హల్లెలూయా.